శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ అంతరం, రచన నిరుపమ రావినూతల గారు. నా మనసంతా చికాగ్గా ఉంది. ఎంత వద్దనుకున్నా ఉదయం జరిగిన సంఘటన ప్రభావం నుంచి బయటపడలేకపోతున్నా. స్కూలుకి సెలవులు కావడంతో నా కూతురు లయ తన స్నేహితురాలు రాజీ ఇంటికి వెళ్తానని అడిగింది. తనని డ్రాప్ చేయడానికి నేనే వెళ్ళాను. రాజీ వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఒక్క నిమిషం కూర్చున్నాను. అక్కడ మాటల్లో పెద్దయ్యాక ఏం అవ్వాలనుకుంటున్నారన్న టాపిక్ వచ్చింది. రాజీ డాక్టర్ అని చెప్పింది. లయని అడిగినప్పుడు తను ఒక వేటకారపు చూపు నా వైపు చూసింది. నేను మా అమ్మలా అవ్వాలనుకుంటున్నాను. అప్పుడు రోజంతా ఇంట్లో ఉండొచ్చు, కావలసింది తినొచ్చు, ఎప్పుడంటే అప్పుడు షాపింగ్కి వెళ్ళొచ్చు, ఏ పని లేకుండా హాయిగా హ్యాపీగా గడపొచ్చు. మా అమ్మలాగే నేను రాణిలాగా జీవితాన్ని అనుభవించాలనుకుంటున్నాను అని వ్యంగ్యంగా నవ్వింది. ఈ మధ్య దాని ధోరణి గమనిస్తూనే ఉన్నాను. ఫ్రెండ్స్ పుట్టినరోజుకి చాలా ఖరీదైన బహుమతులు కొనటం, తన కోసం ఖరీదైన గ్యాడ్జెట్స్ అడగటం, చిన్న చిన్న గేట్ గెట్ టుగెదర్ గెట్ టుగెదర్లు కూడా చాలా గ్రాండ్గా చేయాలనుకోవటం, ఇవన్నీ ఓ కంట కనిపెడుతూనే ఉన్నాను. మరి అనవసరం అనుకున్నవి ఏనాడు నేను తనకి కొనివ్వలేదు. వాళ్ళ నాన్నని కూడా కొనివ్వనివ్వలేదు. అందువల్ల అప్పుడప్పుడు మా తల్లి కూతుళ్ళ మధ్య మనస్పర్ధలు సర్దుకుపోవటాలు మామూలే. కానీ ఫ్రెండ్స్ ఇంట్లో తను చెప్పిన సమాధానం నాకెందుకో బాధ అనిపించింది. పైకి నవ్వు పులుముకొని తనని సాయంత్రం పికప్ చేసుకుంటానని చెప్పి ఇంటికొచ్చి పడ్డాను. ఆఫీసు నుంచి వస్తూ పిల్లల్ని పికప్ చేసుకురమ్మని నా భర్త ప్రసాద్కు మెసేజ్ ఇచ్చి సోఫాలో కూర్చొని కళ్ళు మూసుకున్నాను. నా మనసు ఆలోచనలు గతంలోకి వెళ్ళాయి. మా అమ్మ నాన్న ఇద్దరు రెండు వేరు వేరే స్కూల్లో హెడ్ మాస్టర్లుగా ఉండేవారు. అందువల్ల మా ఇంట్లో చదువుకి అత్యంత ప్రాధాన్యం ఇచ్చేవారు. వారి అంచనాలకి తగ్గకుండా ఉండాలని నేను ఎప్పుడూ చదువులోనే మునిగి ఉండేదాన్ని. మంచి చదువు కోసం మా అన్నయ్యని హాస్టల్లో వేశారు. దాంతో నేను ఇంట్లో ఒక్కదాన్నే నా చదువే లోకంగా ఉండేదాన్ని. మా అమ్మ ఒక పర్ఫెక్షనిస్టు. నేను ఒక పని చేస్తే ఆ పనిని ఇంకెంత బాగా చెయ్యొచ్చో చెప్పేది. అది తప్పని అనను, కానీ ఆ క్షణంలో నేను కోరుకునే గుర్తింపు, గారాభం దొరికేవి కావు. చిన్నతనంలో ఒకసారి అమ్మా నాన్న ఇంటికి వచ్చేలోపు డాబా మీద ఆరిన బట్టల్ని ఇంట్లోకి తెచ్చి మడతలు పెట్టి చీరలు పెద్దగా ఉండటం వల్ల చేతకాక పక్కన పెట్టాను. రాగానే నేను చేసింది చూసి మా అమ్మ పొంగిపోయి నన్ను మెచ్చుకొని ముద్దు పెట్టుకుంటుందని ఆశించాను. కానీ తను రాగానే నేను చేసింది చూసి చీరల్ని కూడా ఎలా మడత పెట్టాలో నేర్పిస్తానని నవ్వుతూ చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. ఆ క్షణం నాకు కలిగిన నిస్పృహ, నిరుత్సాహం ఇప్పటికీ గుర్తే. నాకు ఒక బొమ్మ గీస్తే రంగులు ఇంకా బాగా వేయొచ్చనో, టీ చేసి ఇస్తే ఇంకా వేడిగా ఉంటే బాగుండేదనో, ఇలా ఎన్నెన్నో. అలా అని వాళ్ళేమీ చెడ్డవాళ్ళు కాదు. నేను నోరు తెరిచి నాకు ఇది కావాలి అని అడిగే అవసరం లేకుండా అన్నీ అమర్చేవారు. వాళ్ళు కనీస అవసరాలకి కూడా కష్టపడే పరిస్థితి నుంచి ఎంతో కృషితో పైకి వచ్చారు. కాబట్టి ఆ కష్టాలేవి మేము పడకూడదని మాకు అన్నీ ఇచ్చారు. వాళ్ళ ఉద్యోగ ధర్మాలని బట్టి తెలియని ఒక గాంభీర్యం ఉండేది వాళ్ళ దగ్గర. నేను కలలు కన్న ప్రేమ గారాభం నాకు దొరికేవి కావు. తోటి స్నేహితులంతా నన్ను ఎంతో అదృష్టవంతురాలినని, నాకు కావలసినవన్నీ అడగకుండానే నాకు దొరుకుతాయని అన్నప్పుడు నేను వాళ్ళ వాళ్ళ అమ్మా నాన్నల దగ్గర వాళ్ళు పొందే గారాబం నాకు లేదని బాధపడేదాన్ని. అలా అని పైకి చెప్తే ఇంత మంచి అమ్మా నాన్నలు బడ బాధపడతారని నాలో నేను కుమిలిపోయేదాన్ని. నేను స్కూల్ నుంచి వచ్చేలోపు మా అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉండాలని, నా కోసం ఏమైనా చేసి పెట్టాలని, అనుక్షణం నేనంటే ఎంత ఇష్టమో చెప్పాలని, ఇలా ఏవేవో కోరికలు. కానీ వాళ్ళు కూడా అలసిపోయి వచ్చి ఎవరి పనుల్లో వాళ్ళు ఉండేవారు. క్రమంగా నేను నా గదికే పరిమితమయ్యాను. ఫ్రెండ్స్ లేరు. నా గది, నా పుస్తకాలు, నా చదువు, ఇదే నా ప్రపంచం. వేరే వ్యాపకం లేకపోవడంతో బాగా చదువుకున్నాను. మంచి ఉద్యోగం తెచ్చుకున్నాను. రెండేళ్ల తర్వాత ప్రసాద్తో నా పెళ్ళయ్యింది. అమెరికా వచ్చాను. మొదట్లో కొంచెం ఇబ్బంది పడ్డా పుట్టింట్లో కూడా ఒంటరిగానే ఉండే నేను ఇక్కడ త్వరగానే అలవాటు పడ్డాను. లయ కడుపున పడ్డప్పుడు నేను బాల్యంలో పడ్డ బాధ తను పడకూడదని ఉద్యోగం మానేస్తానని, ఒక సాధారణ గృహిణిగా కొన్నాళ్ళు ఉంటానని నేను ప్రసాద్ని అడిగాను. తను కూడా సరేనన్నాడు. అలా లయ పుట్టిన దగ్గర నుంచి ఈనాటి వరకు ఇంటి బాధ్యతంతా నేను తీసుకున్నాను. కాలక్రమంలో మా చిన్నమ్మాయి కావ్య పుట్టింది. వాళ్ళ ఆలనా పాలన, వాళ్ళ స్కూలు, ఆఫ్టర్ స్కూల్ ప్రోగ్రామ్సు, ఇంట్లో పని అంతా నేనొక్కదాన్నే చేసుకుంటూ వచ్చాను. అప్పుడప్పుడు కష్టమనిపించిన ప్రసాద్ సహాయంతో సమర్థించుకున్నాను.
ఎప్పుడో ఒకసారి వచ్చే అమ్మా నాన్నలు, అత్తామామలు తప్ప ఇంకెవరి సాయం లేకుండా అన్నీ చేస్తూ వచ్చాను. ప్రతిరోజు నా పిల్లలకి ఇష్టమైనవి వండి పెడుతూ, వాళ్లతో ఆటలాడుతూ, ముద్దులాడుతూ వాళ్ళకి ఎంతో ప్రేమను పంచాను. నేను పొందలేదు అనుకున్న ప్రతిదీ వాళ్ళకి ఇవ్వాలని తపించాను. కానీ లయ నా గురించి అనుకుంటున్నది విన్నాక తట్టుకోలేకపోతున్నాను. ఇన్నాళ్ళు నేను ఒక మంచి అమ్మను అనుకున్నాను, కానీ ఎక్కడో నేను ఫెయిల్ అయ్యాను. కాలింగ్ బెల్ మోగుతో మోగటంతో ఈ లోకంలోకి వచ్చాను. ప్రసాద్ పిల్లలు వచ్చారు. నేను ముభావంగా ఉండడాన్ని ప్రసాద్ గమనించాడు. పిల్లలు ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళినప్పుడు తన బలవంతం మీద జరిగింది చెప్పాను. డిన్నర్ తర్వాత పిల్లల్ని తన ఆఫీస్ రూమ్కి తీసుకెళ్లాడు ప్రసాద్. ఆ మాట ఈ మాట చెబుతూ తన ఫ్రెండ్ ఇంట్లో జరిగిన విషయాన్ని లయ చేతనే చెప్పించాడు. కిచెన్లో అన్నీ సర్దుకుంటూ లీలగా వినబడుతున్న వాళ్ళ మాటల్ని ఆలకిస్తూ ఉన్నాను. నువ్వు పెద్దయ్యాక మీ అమ్మలా ఉంటే తండ్రిగా నేను చాలా గర్వపడతాను. కానీ అలా అవ్వాలని అనుకునే ముందు మీ అమ్మ గురించి పూర్తిగా తెలుసుకో. కంప్యూటర్ ఇంజనీరింగ్లో డిస్టింక్షన్ తెచ్చుకొని పెద్ద కంపెనీలో మంచి జీతం వచ్చే ఉద్యోగాన్ని మీకోసం వదులుకుంది. మన కోసం తన సంతోషాలన్నీ వదిలేసింది. మీరు ఇబ్బంది పడకూడదని తన కెరీర్ని కూడా కాదనుకుంది. మీకు ఆరోగ్యం బాగాలేకపోతే రాత్రంతా మేలుకొని ఉండి సేవలు చేసింది. మీ అమ్మ ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా అది మీకోసమో నా కోసమో అయ్యుంటుంది తప్ప తన కోసం తను ఏనాడైనా ఏమైనా కొనుక్కోవటం చూసావా? ఇంట్లో ఉండి నచ్చింది తింటుందనుకుంటున్నావు, కానీ తను రోజు కనీసం బ్రేక్ఫాస్ట్ అయినా చేస్తుందో లేదో ఏనాడైనా గమనించావా? అసలు కాసేపు స్థిమితంగా కూర్చుని తి తినేటంత టైం మన తనే మనం తనకి ఇస్తున్నామా? నీకు నీ చెల్లికి అన్ని పనులు చేయడం, మిమ్మల్ని స్కూల్లో డ్రాప్ చేసి మళ్ళీ తీసుకురావడం, మీకు నచ్చినట్లు వండి పెట్టడం, అంట్లు బట్టలు మొత్తంగా ఇంటి బాధ్యత సమస్తం తనే చూస్తుంది. మీరు నేను ఇలా ప్రశాంతంగా పనులు చేసుకోగలుగుతున్నామంటే అందుకు కారణం మీ అమ్మ. ఒక్కరోజు అమ్మ చేసే పనులు నువ్వు చేసి చూడు. నువ్వు అపోహ పడుతున్నట్లు మీ అమ్మ రాణిలాగా జీవితాన్ని ఎంజాయ్ చేయడం లేదు. మన కోసం దాసిలా కష్టపడుతుంది. అది కూడా సంతోషంగా, ఎలాంటి కంప్లైంట్సు లేకుండా. ఈ పనులన్నీ తనకు చిన్నప్పటి నుంచి అలవాటయి చేయటం లేదు. తను మీకంటే మహారాణిలా పెరిగింది వాళ్ళింట్లో. అయినా మన కోసం ఇదంతా చేస్తుంది. అమ్మలు సరిగ్గా లేని కుటుంబాల్లో పిల్లలు ఎలా ఉంటారో ఈ దేశంలో చాలానే చూస్తుంటావు.
నువ్వు. సో మీ అమ్మ ప్రేమని త్యాగాన్ని కాస్తైనా అర్థం చేసుకొని తనకు thanks చెప్పడం, గౌరవించడం నేర్చుకుంటే మంచిది. చాలా స్థిరంగా స్పష్టంగా ఉన్నాయి ప్రసాద్ మాటలు. నా కష్టాన్ని నా కూతురు అర్థం చేసుకోలేదని బాధపడాలో, నా భర్త అన్న అర్థం భర్తన్నా అర్థం చేసుకున్నాడని ఆనందించాలో తెలియక నిశ్శబ్దంగా ఉండిపోయాను. రెండు నిమిషాల తర్వాత అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చి నెమ్మదిగా I am sorry ma'am అంది లయ. దాని కళ్ళు వర్షించటానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రసాద్ మాటల తీవ్రతకు భయపడిందో లేక నిజంగానే పశ్చాత్తాపడిందో కాలమే చెప్పాలి. కానీ ఏది ఎలా జరిగినా నేను మాత్రం నా కూతురిని ప్రేమిస్తూనే ఉంటాను. తల్లిని కదా మరి. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.